Hi friends, welcome to Madeena Talks. కొత్తగా కొంతమంది డైరీ ఫామ్ పెట్టాలనుకుంటారు కదా, సో అటువంటి వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. ఆవులు పెడితే మేలా లేకపోతే గేదెలు పెడితే మేలా, ఏది పెడితే మనకు లాభదాయకం, ఏది పెడితే పది రూపాయలు మనం మిగిల్చుకుంటాం అనే డౌట్ తోటి ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చెప్తారంటే ఆవుల ఆవుల పాలకి సరిగా రేటు పడట్లేదు, అదే గేదెల పాలకైతే కనుక ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువ రేటు వస్తూ ఉంది, సో గేదెలు పెట్టుకుంటే మేలు కదా అనేసి అనుకుంటూ ఉంటారనమాట. సో అటువంటి వాళ్ళకి ఈ రోజు వీడియోలో ఏది పెడితే మనకు డబ్బులు మిగులుతాయి, ఏవి పెట్టుకుంటే కనుక మనం బాగుపడతాం అనేది క్లియర్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చెప్పండి, సోది లేకుండా సుత్తి లేకుండా డైరెక్ట్గా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆవుల గురించి చెప్తాను, అలాగే గేదెల గురించి చెప్తాను, వీటి రెండింటికి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ కూడా చెప్తాను. ఇవన్నీ విన్న తర్వాత మీకు ఏదైతే సూట్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ఏవి పెట్టుకోవాలనేసి డిసైడ్ చేసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆవుల గురించి మాట్లాడుకుంటా ఉంటే కనుక ఇవి పుట్టిన పదహైదు నెలలు లేదా పద్దెనిమిది నెలల లోపల ఎదకొస్తాయి అన్నమాట. అంటే కొన్ని ఆవు దూడలు పదహైదు నెలలకి ఎదకొస్తాయి, ఇంకొన్ని పద్దెనిమిది నెలలకు వస్తాయి అన్నమాట. ఓవరాల్ గా పద్దెనిమిది నెలలకి ఎదకొస్తాయి. ఆ తర్వాత తొమ్మిది నెలలకి పిల్లలకి I mean ఈనేస్తాయి, పాలు వస్తాయి. అప్పటి నుంచి మనం డబ్బుల్ని లెక్క పెట్టుకోవచ్చు. అదే గేదెలకు అనుకోండి, అవి రెండున్నర సంవత్సరం వచ్చేంత వరకు కూడా ఎదకరావు. అంటే ఎనుము దూడలు పుట్టినప్పటి నుంచి వాటికి రెండున్నర సంవత్సరాలు వచ్చేంత వరకు అవి ఎదకరావు. రెండున్నర సంవత్సరాలకి ఎదకొస్తాయి. ఆ తర్వాత తొమ్మిది నెలలకి ఈంటాయి. ఓవరాల్ గా చూసుకుంటే మూడున్నర సంవత్సరానికి అవి మనకు పాలిస్తాయి. అప్పుడు మనం డబ్బులను లెక్క పెట్టుకోవచ్చు. అయితే ఆ పాలు కూడా ఆవులతో పోలిస్తే ఆవులు ఎనిమిది నుంచి పన్నెండు పదహైదు లీటర్లు ఇచ్చేటివి కూడా ఉన్నాయి. కానీ అదే ఎనుములు అనుకోండి, కొన్ని ఐదు లీటర్లు ఇస్తాయి, కొన్ని ఆరు లీటర్లు ఇస్తాయి, మహా అంటే ఎనిమిది లీటర్ల వరకు లాస్ట్ అన్నమాట. అంతకు మించి ఎక్కువ ఇవ్వలేవు. కానీ ఆ పాలల్లో ఎనుముల పాలకైతే కనుక ఎక్కువ రేట్ వస్తుంది. అంటే గేదె పాలకి డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు మాక్సిమం ఉన్నటువంటి రేట్ ఇది అన్నమాట. అదే ఆవుల పాలకు అనుకోండి, ఇప్పుడున్నటువంటి లెక్క ప్రకారం నలభై రెండు రూపాయల కంటే ఎక్కువ ఇవ్వరు. అది కూడా ఫ్యాట్ ఎక్కువగా ఉంటే నలభై రెండు రూపాయలు ఇస్తారు, లేదంటే కనుక మహా అంటే ముప్పై ఐదు రూపాయలు అంతే అన్నమాట, ఓకేనా? అయితే ఈ పాల విషయం అనేది ఆవులు అనేటివి సంవత్సరం మొత్తం పాలిస్తూనే ఉంటాయి. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే కనుక మూడు వందల అరవై ఐదు రోజులు పాలిస్తాయి. అయితే ఈ పాలు ఇవ్వడం అనేది ఆవు విషయంలో సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా ఆవులు పాలిస్తాయి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు పాలిస్తూనే ఉంటాయి అన్నమాట. ఒకవేళ అది డెలివరీ డేట్ దగ్గరికి రాకుండా, డెలివరీ అంటే కడుపుతో ఉన్నప్పుడు ఏడు నెలల వరకు మనం పిండుతాము, ఆ తర్వాత పిండం కదా. కానీ కొన్ని లేటుగా ఎదకొస్తాయి, లేటుగా మనం ఇంజక్షన్లు వేపిస్తూ ఉంటాం. దాని కారణంగా సంవత్సరం అంతా కూడా పాలు ఇస్తూనే ఉంటాయి అన్నమాట. కానీ ఎనుములు అనుకోండి, సంవత్సరం అంతా కూడా పాలు ఇవ్వవు. రెండు వందల రెండు వందల డెబ్బై రోజులు మాత్రమే పాలు ఇస్తాయి, ఆ తర్వాత అవి ఇవ్వవు అనమాట. ఇది ఇక్కడి వరకు. ఇంకా మేత విషయానికి వస్తే ఆవులు ఎంత మనం మేత వేస్తే అంత మేతని కూడా అందులో నైంటీ పర్సెంట్ వరకు మనకు పాలు ఇవ్వడానికి అవి ఉపయోగిస్తాయి. మిగతా టెన్ పర్సెంట్ వరకు మాత్రమే అవి వాటి యొక్క మజిల్స్ని పెంచుకోవడానికి కానీ లైక్ అలా దానికోసం ఉపయోగించుకుంటుంది అనమాట. అదే గేదెలు అనుకోండి, మనం ఎంత మేత వేసినా కూడా అందులో ఫిఫ్టీ పర్సెంట్ దానికోసం ఉపయోగించుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే మనకు పాలు ఇస్తుంది. అంటే పాలు ఇవ్వడం అనేది ఆ, తక్కువ చేస్తుంది అనమాట మేత. అది ఆ మిగతా మేతని అది బ్రతకడానికి, దాని కండల్ని పెంచుకోవడానికి, దాని ఆ, శరీరాకృతిని పెంచుకోవడానికి అది ఎక్కువగా ఉపయోగిస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే కనుక ఆవుల విషయానికి వస్తే ఇవి ఈనిన రెండు నుంచి మూడు నెలల లోపలే ఎదకొస్తాయి. అంటే ఆ ఈనిన తర్వాత రెండు నెలలకు కొన్ని ఆవులు ఎదకొస్తాయి, ఇంకొన్ని ఆవులు మూడు నెలలకు వస్తాయి అనమాట. ఇంకా కొన్ని ఆవులు ఏంటంటే ఇరవై రోజులకే కూడా ఎదకొచ్చేస్తాయి. కానీ మనం అంత తొందరగా ఇంజెక్షన్ వేయించకపోవడమే మంచిది. రెండు నెలల తర్వాత ఇంజెక్షన్ వేపిస్తే మనకు పాల పరంగా మంచిదన్నమాట. ఓకేనా? అదే గేదెల విషయానికి వస్తే కనుక ఐదు నెలల వరకు కూడా అవి ఎదకు రానే రావు, ఐదు నెలల తర్వాతనే ఎదకొస్తాయి అన్నమాట. అయితే ఈ గేదెల విషయంలో ఏంటంటే ఇంజెక్షన్ వేయించడం కంటే కూడా దున్నపోతులు పెంచుకుంటారు కదా, సో దాని దగ్గర దానికి క్రాసింగ్ చేపించడం అనేది చాలా మంచిదన్నమాట. ఇంజెక్షన్లకి అవి అంతగా తట్టుకోవు, నిలబడలేవన్నమాట. అదే గే ఆ, దున్నపోతులు అనుకోండి, సో వాటి దగ్గర అయితే కనుక పక్కాగా ఎద అనేది నిలబడుతుంది అనమాట. ఒకవేళ ఇంజక్షన్లకు నిలబడకపోతే డాక్టర్ సలహా తీసుకొని వాళ్ళ దగ్గర మన ట్రీట్మెంట్ చేయించుకొని అయినా సరే ఇంజక్షన్లు వేయించుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ గేదెల యొక్క పరిస్థితులను బట్టించి అనమాట. ఓకేనా? అలాగే రీసేల్ విషయానికి వస్తే ఆవులు ఒక నాలుగు లేదా ఐదు ఈత ఈనిన తర్వాత మళ్ళీ దీనిని ఎవరన్నా కొనడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరనమాట. కానీ గేదెలకైతే అలా కాదు, పది ఈతలు ఈనిన గేదెనైనా సరే ఎవరైనా కొనడానికి ఈజీగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఎందుకంటే ఆవులతో పోలిస్తే గేదెల యొక్క ఆ శరీరం అనేది, దాని యొక్క కెపాసిటీ అనేది అలా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే గేదెలు అనేటివి పాల డిమాండ్ అనేది సంవత్సరం మొత్తం ఒకేలాగా ఉండదన్నమాట. కొంతమంది ఏంటంటే ఒక్కొక్క సీజన్స్ లో ఆ గేదె పాలు తీసుకోరు. అదే విధంగా ఆవుల పాలు కూడా కొంతమంది కొన్ని కొన్ని నెలలలో తీసుకోరన్నమాట. సో అది ఏరియాని బట్టించి ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాస్ లో ఏంటంటే అసలు ఆవు పాలకి డైరీస్ అనేటివే ఉండవన్నమాట. ఇంకొన్ని ఏరియాలలో ఏంటంటే ఆవు పాలకు కానీ గేదె పాలకు కానీ డైరీలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని నెలల్లో అసలు వాటిని తీసుకోరన్నమాట. సో వీటి గురించి మీ ఏరియాలో మీ డైరీలో పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాతే మీరు ఆవులను పెట్టాలా లేకపోతే గేదెలను పెట్టాలా అనేది నిర్ణయించుకుంటే చాలా మంచిది. ఓకేనా? నెక్స్ట్ ఆవుల విషయానికి వస్తే కొన్ని, ఇది జెర్సీ క్రాస్ కదా, సో ఇది ఎటువంటి రోగాలు రావు దీనికి. ఒకవేళ వచ్చినా కూడా తొందరగా రికవరీ అవ్వగలిగే టాలెంట్ దీనికి ఉంటుంది, అలాంటి శక్తి దీనికి ఉంటుంది అనమాట. అదే కొన్ని హెచ్ఎఫ్ ఆవులు ఉంటాయి కదా, మీకు చూపిస్తాను. సో అక్కడ ఉంది చూడండి. సో అది హెచ్ఎఫ్ అనమాట, మీకు దగ్గరగా తీసుకెళ్లి కూడా చూపిస్తాను. సో వాటికి ఏంటంటే ఏదన్నా వ్యాధులు వచ్చాయనుకోండి అవి తొందరగా రికవరీ అవ్వలేవన్నమాట. చాలా వరకు మనకు ఏమంటే కష్టమైపోతుంది అవి తొందరగా రికవరీ అవ్వాలంటే. సో అదే ఎనుములు అంటే గేదెల విషయం అనుకోండి, వాటికి తొందరగా వ్యాధులు రావు, ఒకవేళ వచ్చినా కూడా తొందరగా రికవరీ అయిపోతాయి అన్నమాట. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తానంటే, ఆ కొత్తగా ఎవరైనా ఆవుల్ని కానీ గేదెల్ని కానీ తీసుకోవాలి, అది కూడా మెయిన్ గా ఆవులే తీసుకోవాలి అనుకుంటే హెచ్ఎఫ్ అనేది సూటబుల్ కాదు. ఇలాంటిది జెర్సీ క్రాస్ అని తీసుకుంటే కనుక మీకు పాల పరంగా మంచిది, వ్యాధుల పరంగా మంచిది, అన్నిటికీ మీరు రికవరీ చేయగలుగుతారనమాట. అందులో దీని యొక్క కాస్ట్ కూడా కొంత తక్కువలోనే పడుతుంది. గేదెల విషయానికి వస్తే డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటాయి గేదెల యొక్క కాస్ట్. అదే ఆవుల విషయం అనుకోండి, ఇలాంటి జెర్సీ ఆవులు అట్లా అనుకోండి, ఆ నలభై వేల నుంచి అరవై వేల లోపలే వచ్చేస్తాయి. అదే హెచ్ఎఫ్ అనుకోండి, ఆ వన్ ల్యాక్ వరకు పెట్టాల్సి వస్తుంది, అరవై నుంచి లక్ష రూపాయల వరకు పెట్టాల్సి వస్తుంది. సో అవి పాలు కూడా బాగానే ఇస్తాయి, కానీ వ్యాధులు అనేటివి వాటికి ఎక్కువ వస్తాయి. వాటిని మనం రికవరీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. సో స్టార్టింగ్ లో ఎవరైనా ఆవులను పెంచుకోవాలి అనుకుంటే వాళ్ళకి ఇలాంటి జెర్సీ క్రాస్ ఆవులు అనేటివి చాలా బెస్ట్ అన్నమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్ గా మనకు ఆవుల మేళ గేదెల మేళ ఏది మేలు అనేసి కన్ఫ్యూజ్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకు నేను సింగిల్ షాట్ లో ఒక క్లారిటీ ఇచ్చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో కొత్తగా ఎవరైనా ఆవులు పెట్టాలి లేదా గేదెలు పెట్టాలి అనుకుంటే అటువంటి వాళ్ళు first and first Jersey cross ఆవుల్ని తీసుకోండి. అది కూడా ఒకటి రెండు అలా తీసుకునేసి వాటిల్లోనే మేము ఎనుమల్ని కూడా ఆ పెంచుకోగలుగుతాము, మెయింటైన్ చేయగలుగుతాము, మాకు ఆ కెపాసిటీ ఉందనుకుంటే ఫస్ట్ ఒక గేదెని మాత్రమే తీసుకోండి. సో దాన్ని మెయింటైన్ చేస్తారు, దీనిలోనే మెయింటైన్ చేస్తారు కాబట్టి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట. సో ఆ మూడు నెలలు గడిచిన తర్వాత మీకు ఏది ఈజీగా ఉంటే వాటిని తీసుకోండి. హెచ్ఎఫ్ ని మాత్రం అంత తొందరగా తీసుకోకండి. హెచ్ఎఫ్ ఎక్కువగా పాలిస్తుంది, వాటికి రేటు కూడా పడతాయి. అయినప్పటికీ కూడా ఏదైనా రోగాలు వచ్చాయనుకోండి, మేబీ అది చనిపోయే అవకాశం కూడా ఉందన్నమాట. మీ పెట్టుబడి మొత్తం కూడా వెళ్ళిపోతుంది. సో హెచ్ఎఫ్ ని ఫస్టే కొనడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడమే మంచిదన్నమాట. సో గేదెల్ని తీసుకోవాలని కూడా ఆలోచన కూడా మంచిది, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ పడతాయి, రేట్ అనేది వాటి యొక్క కాస్ట్ కూడా ఎక్కువే, వాటికి రోగాలు అనేటివి తక్కువ వస్తాయి, వచ్చినా కూడా తొందరగా రికవరీ చేయగలగచ్చు మనము. కాబట్టి ఒక్క గేదెకి రెండు జెర్సీ ఆవులు ఈ విధంగా టాలీ చేసుకొని మీరు తీసుకుంటూ పెంచుకుంటూ మీకు ఇంకా పోషించగల సామర్థ్యం ఉంది అనుకుంటే మీకు ఏది బెస్ట్ అయితే అది తీసుకుంటూ రండి. సో పది ఆ పశువుల్ని మీరు పోషించాలి అనుకుంటే ఆరు ఆవులను తీసుకోండి, నాలుగు గేదెలను తీసుకోండి. ఈ విధంగా మీరు మెయింటైన్ చేయగలిగితే మీరు డబ్బులు మిగిలించుకోగలుగుతారు, మీకు లైఫ్ అనేది సెటిల్ అవుతుంది, పాల పరంగా మీరు ఇంక్రీజ్ అవుతారనమాట. ఓకేనా? సో కొంతమంది ఏం ఆలోచిస్తారంటే ఆవు పాలకి నలభై రూపాయలే ఇస్తారు, రేటు పడకపోతే ముప్పై రూపాయలే ఇస్తున్నారు, అదే గేదె పాలు అయితే ఖచ్చితంగా రేటు పడతాయి, డెబ్బై రూపాయలు ఇస్తున్నారు, మేము గేదెలే కొనుక్కుంటాం అని అంటారు. బట్ వాటికి వీటికి డిఫరెన్స్ మొత్తం తెలుసుకున్న తర్వాతే తీసుకోవడం అనేది చాలా మంచిది. సో కొంతమంది రైతులకు కానీ ఎవరైతే కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలి అనుకుంటారో అటువంటి వాళ్ళకి కనుక ఈ వీడియో మీరు షేర్ చేసినట్టయితే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? So thanks for the watching. Bye అండి, టేక్ కేర్.